హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Yadikivlogs Saikiran YouTube channel. ఇంకా ఈరోజు మనం తిరుమలలో ఉన్నాము. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలంటే ముందుగా శ్రీ వరాహ స్వామిని దర్శించుకోవాలి. ఇక్కడ అలా ఉన్నదన్నమాట. ఆ వివరాలు కూడా చూద్దాం. ఇప్పుడు వరాహస్వామి టెంపుల్ వద్దకు వెళ్తున్నాము. ఈ దర్శనం ఎక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, దర్శనం క్యూ లైన్లో ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో చూద్దాం పదండి.
ఇక్కడ కనిపిస్తున్నదే మెయిన్ ఆలయం. పక్కనే మనకు శ్రీ వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. చూద్దాం పదండి.
మనకు తిరుమల మాడవీధులు ఉంటాయి కదా, తిరుమల వెంకటేశ్వర స్వామి పక్కనే మనకు వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. ఇలాగ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదే వరాహస్వామి టెంపుల్. అలా క్యూ లైన్లోకి వెళ్ళాలి. దాదాపుగా ఒక గంట అరగంట సమయంలోనే ఈ వరాహస్వామి దర్శనం అయిపోతుంది. త్వరగా వెళ్దాం పదండి.
మేము ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వరాహస్వామిని దర్శించుకోవడానికి క్యూ లైన్లోకి వచ్చాము. ఇక్కడ సేవ చేస్తున్న భక్తులు ఇక్కడ క్యూ లైన్లో వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి గోవిందనామాలు పెడుతున్నారు.
వీడియో.
గోవింద నామాలతో క్యూ లైన్ అంతా గోవింద గోవింద అని పలుకుతూ దర్శనంకి వెళ్తున్నాము. పక్కనే మనకు కోనేరు కనిపిస్తుంది. ఈ కోనేరు పక్కనే మనకు వరాహస్వామి టెంపుల్ కూడా ఉంది.
గోవిందా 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 గోవిందా.
మీరు చూస్తున్నారు కదా శ్రీ వరాహస్వామి ఆలయ దర్శన వేళలు. శనివారం నుండి గురువారం వరకు ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు దర్శనం ఉంటుంది. కేవలం శుక్రవారం మాత్రమే 6:30 గంటల నుండి 9 గంటల వరకు దర్శనం ఉంటుంది. ఇదే మనకు మెయిన్ దర్శనం ఆలయం మెయిన్ ముఖద్వారం ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళి వరాహస్వామిని దర్శించుకోవచ్చు.
వరాహస్వామి దర్శనం కంప్లీట్ అయిపోయింది. కేవలం అరగంట సమయంలోనే వరాహస్వామి దర్శనం అయిపోయింది. ఇప్పుడు తర్వాత మనం మాడవీధుల నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్దకు వెళ్తున్నాము.
ముందర నుంచి వీడియో, ముందర నుంచి వీడియో అందరికి.
ఇప్పుడు టెంపుల్ ముందుకు వచ్చాము.
శ్రీ వెంకటేశ్వర స్వామి మెయిన్ దేవాలయం ముందు మీరు ఫొటోస్ కావాలంటే తీసుకోవచ్చు. కానీ ఈ మాడ వీధులలో మీరు చెప్పులు లేకుండా ఇక్కడికి వచ్చి మీరు గ్రూప్ ఫోటో కానీ ఏదైనా తీసుకోవచ్చు.
మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది మెయిన్ శ్రీ వెంకటేశ్వర దేవాలయము.
మీరు ఫ్రీ దర్శనమైనా ఇంకా ఏదైనా టోకెన్ దర్శనమైనా మీరు దర్శనం చేసుకొని ఇక్కడ స్వామివారి ఆలయం వద్దకు ఇక్కడ చేరుకుంటారు. తర్వాత దర్శనం చేసుకొని లోపల నుంచి బయటకు వస్తానే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్గా ఇలా వచ్చి మీరు లడ్డు కౌంటర్ దగ్గరికి దారి ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. ఆలయం ముందుకు రాగానే ఇక్కడ మనకు కొన్ని స్టెప్స్ కనపడతాయి. ఆ స్టెప్స్ దగ్గరనే మనకు టెంకాయలు అమ్ముతుంటారు. ఆ టెంకాయలను ఇంకా ధూపం తీసుకొని ఇక్కడ స్వామివారికి ఇక్కడ దీపం వెలిగించి టెంకాయ కొడతారు. టెంకాయ కొట్టుకొని స్వామివారికి నమస్కారం చేసుకుంటారు. ఇక్కడ ఎదురుగానే మనకు శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. ఆలయం కూడా దర్శనం చేసుకుందాం పదండి.
ఈ గుడి పక్కనే మనకు బేడి ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. ఆ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసుకుందాం. దాదాపు ఈ మెయిన్ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదుటనే మనకు ఉన్నది.
దర్శనం కంప్లీట్ చేసుకున్నాక మీరు ఈ వాతావరణం అంతా తిరిగి చూడొచ్చు. ఇక్కడ ఫొటోస్ కెమెరామెన్ వాళ్ళు ఫొటోస్ తీసి మీకు కాపీ ఇస్తారు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నదే మీకు లగేజ్ కౌంటరు. మీరు ఇక్కడ రికవరీ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ప్రాంగణము ఇక్కడ లెఫ్ట్ సైడ్కు మనకు భజన కార్యక్రమాలు ఉంటాయి. ఆ ముందుకు వెళ్తే అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. చూడండి, ఇదే అఖండ హరినామ సంకీర్తన. ఇక్కడ నిత్యం భజన కార్యక్రమాలు ఉంటాయి. ఆ ముందుకు వెళ్తే మనకు అన్నప్రసాద కేంద్రము మరియు ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది. షాపింగ్ చేసి మీరు చూడొచ్చు.